Hi Vinod Kumar, hi. Hi అండి. ఎక్కడి నుంచి, ఎక్కడ ఉంటారు మీరు? Sneha media entertainments, hello, hi Sneha. Sheikh Rasheed hi. Ramana కాక hi. Sri Sai Swathi, Swathi hi. Hi Swathi, hi. Hi బా, నువ్వు కూడా వచ్చావా లైవ్లోకి? ఎప్పుడు బిజీ బిజీగా ఉండేదానివి. Vinod Kumar Erragadda, okay. I'm also Erragadda now. Sri Siri, where are you? So నేను ప్రజెంట్ అయితే నాగర్ కర్నూలులో ఉన్నా. Jhansi Lakshmi hi. Hi Jhansi.
Goreti Upender hi hi అండి, హాయ్ ఉపేందర్. నా స్వాతి వచ్చావా నాగర్? యా వచ్చా వచ్చా వచ్చారా, నేను వచ్చి టెన్ డేస్ అవుతుంది ఇక్కడికి వచ్చి. సో ఇక్కడే ఉన్నా ప్రస్తుతం అయితే. Ravikumar Gandha Siri Naveen hi sis, hi brother. So నేను ప్రజెంట్ అయితే నాగర్ కర్నూలులో నాగర్ కర్నూలులోనే ఉన్నా అనమాట. సో వెళ్ళాలి హైదరాబాద్కి. Life is beautiful, your life is watchful. Okay, thank you, thank you Gandha Siri Naveen, thank you అండి. Sneha media without makeup, yeah without makeup. నేను వీడియోస్ చేసేటప్పుడు కూడా ఏం మేకప్ అయితే ఏం వేయను. సో నేను ఇలాగే ఉంటా, నేను ఇలాగే నచ్చాలని. సో నేను మేకప్ అయితే ఏం వేయను, మీరు నమ్ముతారో లేదో అట్లీస్ట్ నేను పౌడర్ కూడా యూజ్ చేయను, టచ్అప్ కూడా చేయను, కాంపాక్ట్ కూడా వేసుకోను. అసలు జస్ట్ ఒక స్టిక్కర్ ఒకటి పెట్టుకుంటా అంతే. నేను ఎలా ఉన్నానో అలాగే నచ్చాలి అంతే. సో నేను ఏదో మేకప్ వేసి రుద్ది చేసి అంత అంటే అదంతా ఆర్టిఫిషియల్, నాకు అంతగా నచ్చదనమాట. ఎస్కే బెంచ్ బేగం నన్ను గుర్తుపట్టారా? లేదండి, పట్టలేదు, గుర్తు చేయండి మీరే. ఝాన్సీ లక్ష్మి మీ లుక్ చాలా న్యాచురల్గా చూపిస్తున్నారు, నాకు నచ్చింది. Thank you Jhansi, thank you so much అమ్మా. హాస్పిటల్లో కలిసాం కదా, మీ మొబైల్ తీసుకుని ఇప్పించాను కదా హాస్పిటల్లో. ఏ హాస్పిటల్లో నాకు అర్థం కాలేదు, ఒకసారి క్లియర్గా చెప్పారా? Chandu Reddy so beautiful, thank you అండి, thank you so much. నేను గుర్తుపట్టని వాళ్ళు ఉంటే I'm so sorry, అంటే మీరు ఒకసారి గుర్తు చేయండి. మొన్న నేను కమెంట్ చేశాను కదా మీరు ఎక్కడ ఉంటారు అని. ఓకే అవునా, నాకైతే ఐడియా రావట్లేదు, మీరు ఒకసారి గుర్తు చేయండి ప్లీజ్. ఆకాశం మేఘ సందేశం జేకే అక్క కిట్టుగాడు ఏడు కొండలు పెట్టారు ఈరోజు కదా. నిజంగా ఫర్ the first time వాడు నవ్వుతూ వీడియో చేసిండంటే ఇప్పుడే తెలుసా, నిజంగా వాడు నవ్విండు, వాడు హ్యాపీగా వీడియో చేసిండంటే నాకు కూడా హ్యాపీ అనిపించింది. అంటే మనం ఎప్పుడు ఏడుపు కొట్టు వీడియోలు ఏడుపు కొట్టు వీడియోలు అంటున్నాం కదా, అందుకే ఫస్ట్ టైం వాడు నవ్వుతూ చేసిండు అట్లా. మీరు హైదరాబాద్లో ఉంటారని చెప్పారు. ఎస్, నేను హైదరాబాదే. సో మా అత్తమ్మ వాళ్ళ ఊరు వచ్చేసి నాగర్ కర్నూలు అనమాట. సో నేను ప్రజెంట్ అయితే నాగర్ కర్నూలులోనే ఉన్నా. చందురెడ్డి చందురెడ్డి, చందమామ నీ లైవ్ చూస్తున్నా నా జన్మ ధన్యమైంది. అయ్యయ్యో, thank you so much అండి, thank you so much. Ravikumar బొక్క, మీ స్మైల్ చాలా బాగుంది. Thank you so much Ravikumar గారు, thank you అండి. Mani, where are you from? So I'm from Hyderabad. So present వచ్చేసి నాగర్ కర్నూలులో ఉన్నా నేను. Gandha Siri Naveen, earth is round, your life is around. అబ్బా టచ్ చేశారండి. షేక్ షింజాబీ బేగం, నేను మిమ్మల్ని ఎక్కడో చూసినట్టు ఉంది అని మెసేజ్ చేశాను. అవునా, ఎక్కడ చూసారో నాకు ఐడియా లేకపోయి ఉండొచ్చు. సో మీరు గుర్తు చేయండి, పర్లేదు నాకు గుర్తొస్తుండొచ్చు. మనం ఎంతోమందిని చూస్తుంటాం కదా రోజులో, సో ఎవరు అన్నది నాకు అంత ఐడియా లేదు. I'm sorry, మీరు ఒకసారి గుర్తు చేయండి, నాకు గుర్తొస్తుందేమో maybe. Reply Sneha media entertainments, you are not giving reply. Sorry అండి, నేను రిప్లై ఇస్తున్నా, అట్లా ఏం లేదు స్నేహ గారు. Thank you so much, thank you for your support అండి. Surender Babu hi. Hi Surender. Ravikumar ఒక హైదరాబాద్లో చూసా. ఓకే, అవునా, చూసారా హైదరాబాద్లో? వినోద్ కుమార్ మెంటల్ హాస్పిటల్లో మీ మొబైల్ తీసుకుంటే ఇప్పించాను కదా. అవునా అవునా, ఏమో అండి నాకు ఐడియా రావట్లేదు అసలు. Vamshi D O P, Sneha media entertainment. Vamshi గారు మీరా? ఓకే ఓకే, నేను ఎవరా అనుకుంటున్నా. స్నేహ మీడియా ఎంటర్టైన్మెంట్స్ అంటే నేను ఎవరా అని నేను ఆలోచిస్తున్నా. సో మీరా వంశీ గారు? Okay okay. అందరూ మేకప్ వేసుకొని వేస్తారు, మీరు అలా కాదు.
అంటే అంటే ఊ ఊకే తిన్ను పిచ్చోడా పిచ్చోడా అంటున్నావు.
thank you అండి. సురేందర్ బాబు మీరు సూపర్గా ఉన్నారు. Thank you అండి, thank you Surender గారు, thank you so much.
Reels అక్కకి
Actually మా జున్ను అయితే బయట ఆడుకుంటున్నాడు, సో అందుకే నేను లైవ్ పెట్టాను అనమాట. లేకపోతే అస్సలు కుదరదు, వాని అరుపులు కేకలు అరుస్తూనే ఉంటాడు.
అబ్బా మా ఇద్దరి
మీ మంచి మనసుకి మీకు మేము గులాం అయిపోయామండి. Thank you so much అండి జున్ను గారు, thank you so much అండి.
మస్తు ఉంది.
ఉండాలండి, మంచి మనసు ఉంటేనే కదా అందరూ మనకు కనెక్ట్ అవుతారు. సో ఉండాలి, మంచితనంగానే ఉండాలి. సో నేను మంచినే నమ్ముతా ఇప్పుడు. సురేందర్ బాబు మీ ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తున్నా. Thank you Surender గారు, thank you so much అండి. మా ఫ్రెండ్ ఉంటుంది, తను మీలాగే ఉంటుంది, తనేమో అని అడిగాను. ఆహా, ఓకే ఓకే, మీ ఫ్రెండ్ అనుకొని అడిగారా? It's okay, no problem అండి, పర్లేదు.
చాలా తొందరగా గుర్తుపట్టానా? I'm sorry అండి. మీరు వంశీ డిఓపి అని మీ ఛానల్ పేరు ఉంటే నేను గుర్తుపడుతుంటే. సో మీకు ఏముంది, స్నేహ మీడియా ఎంటర్టైన్మెంట్స్ అని ఉంది. సో అది ఎవరు అన్నది నాకు తెలియదు కదా, సో సారీ అండి. గంగా సిరి నవీన్, మీ హెయిర్ స్టైల్ బాగుంది. Thank you Siri.
ఏమైందిరా?
Chandu Reddy, but మరి ఎంత మంచిదాన్ని అండి, so pure heart person. Thank you, thank you so much అండి. తిన్నావమ్మా? లేదమ్మా, ఇంకా తినలేదు, తినాలి. Thank you so much అండి.
వీడియో చేస్తుంది వీడియో.
ప్లీజ్ నా ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి ప్లీజ్ అండి. మీ సపోర్ట్ నాకు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. Please friends. ఏం స్పెషల్ ఈరోజు? సో ఈరోజు స్పెషల్ వచ్చేసి పప్పు అనమాట. అంతే, నార్మల్గా పప్పు టమాటా చారు. Siri Bhramaramba, hi sis. Hi hi మా. సురేందర్ బాబు, మీరు తెల్లగాలో ఉంటారా? తెలంగాణలో ఉంటారా? ఎస్, హైదరాబాద్ అంటే తెలంగాణ కదా, సో నేను తెలంగాణలోనే ఉంటా.
చెప్పులు వేసుకొని స్కూటీరా రా, వాడు కొట్టున్నాడు. రా, రా, పైసలు తీసుకొని వద్దామా?
బాబులు కాసేపు బయటకు తీసుకెళ్ళి చూద్దాం.
మమ్మీ, వాడు కొట్టున్నాడు, వాడు కొట్టున్నాడు. బాయ్. తమాషా చేస్తున్నావా?
Surender Babu, your Telangana Goudas?
మెట్ట తమాషాలు
No no, I'm not Goudas అండి, గౌడాస్ కాదు మేము.
బండి వస్తే లేదా ఇరు వాళ్ళంటే
వంశీ
మమ్మీ, వాడు కొట్టున్నాడు. మమ్మీ, వాడు కొట్టున్నాడు.
మా జున్ను అరుపులు చాలా ఎక్కువైపోయినాయి, అసలు అరుస్తూ ఉన్నాడు అసలు. ఏమైనా డిస్టర్బెన్స్ అయితే I'm sorry అండి. Sneha media entertainments K bye. Okay bye అండి, బాయ్. ఈ హెయిర్ స్టైల్ సూపర్గా ఉంది. Thank you so much అండి, thank you so much. Sai Krishna Rudroj like చేశాను, సిక్స్త్ లైక్. Thank you అండి, thank you Sai Krishna గారు. ప్రణయ్ అరే మీకు పెళ్ళి అయిందా? పెళ్ళి కాదు, ఒక బాబు కూడా ఉన్నాడు. మ్యారేజ్ అయింది నాకు, ఒక బాబు కూడా ఉన్నాడు. సో మా బాబు నర్సరీ.
బండి వీడియో బండి ఎవరు కదా?
నిన్ను కిడ్నాప్ చేయాలనిపిస్తుందా? నన్ను కిడ్నాప్ చేయాలనిపిస్తుందా? బాబోయ్, నన్ను కిడ్నాప్ చేస్తే మా ఆయన ఏమైపోవాలి, నా కొడుకు ఏమైపోవాలి? దయచేసి అలాంటి ప్రయోగాలు అయితే చేయకండి ప్లీజ్. మీ ఏజ్ ఎంత? ఆడవాళ్ళ ఏజ్ అడగకూడదండి. Don't ask me. Manju Janu hi అక్క. హాయ్ మా, hi. Surendra Babu Ravikumar, your always make me smile. Thank you so much అండి. సో నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి మీకు? మీకు థర్టీ ఇయర్స్లో ఉన్నావు జీసస్, నీ నీకు థర్టీ ఇయర్స్లో ఉన్నావు. ఓకే అలాగే అనుకోండి, థర్టీ ఇయర్స్ అనే అనుకోండి, పర్లేదు, పోయేదేముంది. లైక్ డౌన్ అక్క. Anand Khammampati hi hi Anand. స్వా Satvik Chowdary blogs hi Satvik. హైదరాబాద్లో ఎక్కడ ఉంటారు? మేము హైదరాబాద్లో వచ్చేసి బల్కంపేటలో ఉంటామన్నమాట. బల్కంపేట. నేను ఎల్లమ్మ తల్లిని చాలా నమ్ముతా. సో నాకైతే చాలా వరకు మంచి జరిగింది. అమ్మవారు చాలా పవర్ఫుల్. చందు రెడ్డి, గుడికి వెళ్తే ప్రసాదాలు పెడతారు కానీ నువ్వు ఒక ప్రసాదం నాకు. అబ్బా thank you అండి, thank you Chandu. Ulla Saraswati hi అక్క. Hi hi Saraswati. Your proper from Hyderabad or Andhra? I'm from Andhra actually. Focus Y T.
మేము పోతున్నాం, బాయ్.
మీ ఇంటి పక్కన అద్దెకి ఇల్లుందా? ఆ ఉంది, వచ్చి ఉండండి. హైదరాబాద్లో బల్కంపేటలో ఉంటారా? ఎస్, హైదరాబాద్లో బల్కంపేటలో ఉంటాం. నవీన్ గౌడ్ హాయ్ హాయ్. దా అల్ ఎద్దుల శ్రీకాంత్, ఈరోజు నీకు అవుతుందిగా. ఏమవుతుంది? Lakshmi hello hi Lakshmi.
Lorry lorry.
Gandasiri Naveen S R Nagar sis. Okay okay, S R నగర్లో ఉంటారా మీరు? ఓకే. ఇప్పటిదాకా మా జున్ను చాలా చాలా అల్లరి చేసిండు, సో ఇప్పుడు కొంచెం సైలెంట్ అయ్యిండు. నిజంగా మీకు ఏమైనా డిస్టర్బెన్స్ అయింటే I'm really sorry అండి. రోడ్డు మీద చాలా మంది అమ్మాయిలు కనిపిస్తుంటారు కానీ ఇక్కడ దేవత కనిపిస్తుంది లైవ్లో. అబ్బా చాలా పెద్ద బిస్కెట్ అండి ఇది, చాలా పెద్ద బిస్కెటే. ఇద్దరు నిన్ను చూస్తుంటే ఏదేదో అనిపిస్తుందా? అయ్య బాబోయ్, ఏమనిపిస్తుందండి మీకు? Afzal Pasha so nice, thank you అండి, thank you so much. Naveen Goud తిన్నారా? లేదు ఇంకా తినలేదు, తినాలి. మీరు తిన్నారా? గంధాసిరి నవీన్ న్యూస్ ఛానలా? Yes news channel. Kirak kitchen biscuit కాదు నిజం, మీరు చాలా అందంగా ఉన్నారు. Thank you అండి, thank you so much. Apsara లోకం నుంచి వచ్చినట్టుందా బాబోయ్, thank you so much అండి. Java world hello hi. Afzal Pasha తిన్నారా? లేదు ఇంకా తినలేదు, తినాలి. మీరు తిన్నారా అండి? Kirak kitchen are you married? Yes I married, ఒక బాబు కూడా అండి. M Srinu one two four five hi hi Srinu. తిన్నారా శ్రీను? లేదు లేదు తినలేదు, తినాలండి. మీరు మీరు తిన్నారా? ఓ పిల్ల ఆంధ్రప్రదేశ్లో ఎక్కడ? ఆంధ్రప్రదేశ్లో కర్నూలు డిస్టిక్ మాది. ఎం శ్రీను వై తినాలి, ఇంకా తినలేదు, ఇంకా టైం అవ్వలేదు. లక్ష్మీ కోసురు హాయ్ అండి లక్ష్మి గారు. హాయ్ సిస్టర్, తిన్నారా? లేదు ఇంకా తినలేదు, మీరు తిన్నారా సిస్టర్? నేను చెన్నై నుండి మెసేజ్ చేస్తున్నా. ఆ కిట్టి గారిని తొందరలో అందరూ కలిసి వెళ్ళి చిత్త కొట్టండి. యా యా షూర్ అండి. మీరు నిజంగా మా లైవ్ చెన్నై నుంచి చూస్తున్నారంటే thank you so much అండి. Gandha Srinu do hair style videos upload. Yeah yeah sure sure, వీలైతే నేను అది కూడా ట్రై చేస్తాను అండి. మీరు మీ ఫ్యామిలీ ఎప్పుడు ఇలాగే హ్యాపీగా ఉండాలి. Kirak kitchen thank you so much అండి, thank you so much. నిజంగా మీ సపోర్ట్ ఉంటే నేను ఎప్పుడు హ్యాపీగా ఉంటా. కానీ రమేష్ మీ hair style super, thank you అండి రమేష్ గారు, thank you so much అండి. మా సిస్టర్ వాళ్ళు నంద్యాలలో ఉంటారు. ఓకే ఓకే, మీ సిస్టర్ వాళ్ళు నంద్యాలలో ఉంటారా? ఓకే. సో ఫ్రెండ్స్ అందరూ అయితే తిన్నారా మరి? ఏంటి ఇంకా విశేషాలు ఏంటి చెప్పండి. సో మీరు వీడియోస్ అయితే ఫాలో అవుతున్నారా? ఏమనిపిస్తుంది మీకు నిజంగా నేను కిట్టి గారిని ట్రోల్ చేయడం? దానిపైన కమెంట్ అయితే చేయండి ప్లీజ్. సాయి హర్ష మీ హస్బెండ్ దురెడ్డి కందాసిరి పోనీటైల్ హెయిర్ స్టైల్స్ చేయండి. ఓకే ఓకే షూర్, చేస్తా చేస్తా చేస్తా.
నా వీడియోస్ ఎలా అనిపిస్తున్నాయి మీకు ప్లీజ్ నాకైతే కమెంట్ చేయండి. నా వీడియోస్ని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఏవైనా మిస్టేక్స్ ఉన్నా ప్లీజ్ నాకైతే చెప్పండి. ఎందుకంటే నాకు పెద్దగా యూట్యూబ్ నాలెడ్జ్ అయితే లేదు. అంటే నేను ఈ మధ్య స్టార్ట్ చేసిన కొన్ని టెక్స్ట్ ఛానల్స్ చూసి అంటే ఎలా చేయాలి ఏంటి, మనకి టైమింగ్ కూడా నేను అంటే విచ్చలవిడిగా పెడుతుంటే ఒకప్పుడు కొంచెం, ఇప్పుడు కొంచెం సెట్ చేసుకున్నా నేను కాన్సిస్టెన్సీగా ఒకటే టైంకి అప్లోడ్ చేయాలి అది అని చెప్పేసి అట్లా. సో ఏవైనా మిస్టేక్స్ ఉన్నా కూడా ప్లీజ్ నాకు కమెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయండి. నాకు ఎవరెవరైతే సపోర్ట్ చేస్తున్నారో వాళ్ళందరికీ నేను రుణపడి ఉంటా అండి, నిజంగా చెప్తున్నా నేను. అంటే నాకు యూట్యూబ్ చేయాలని ఎప్పటి నుంచో ఉంది ప్లాను, బట్ ఇప్పుడు సెట్ అయింది. సో అది మీ అందరి సపోర్ట్ ఉంటే నేను ఎంతైనా ముందుకు వెళ్ళగలుగుతా ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అయితే నాకు కావాలి. మీరు నన్ను ఇలాగే ఎంకరేజ్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను నేను నిజంగా. అరుణ్ కుమార్ హాయ్, హాయ్ అండి. అది ఫ్రెండ్స్, ఇంకా నా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఇంకేమైనా తప్పులు ఉన్నా కూడా ప్లీజ్ మీరైతే నాకు చెప్పండి. జున్ను సైలెన్స్. అది ఫ్రెండ్స్ ఈరోజు లైవ్ అయితే ఓకే, బాయ్.